మెటల్ కడ్డీ సైడ్ మెటల్ చేస్తున్నాడు ఇక్కడ. పటు ఇంకోటి ఉంది, రెండు ఉన్నాయి బట్టలు తీసుకో. పూజ చేసినా కదా ఇంకెందుకు చేస్తావు? వెండిని కరిగేసి చిన్న కడ్డీ చేసి ఆ మిషన్లో చేస్తే మెట్టలు వస్తాయి. నిన్న చెరుకు దానికాడ కూడా సేమ్ ఇట్లనే ఉంది మిషన్, అది కూడా కమ్మి మిషనేనా?
దాన్ని మొదలు పెట్టింటారు.
మా తమ్ముడు కమ్మి మిషనే అన్నాడు. మోటార్ ఉంది దానికి మళ్ళా.
ఉన్న ఉత్త అవకాశం ఉంటావు అన్ని.
చెరుకు రసం వస్తుంది దానికెళ్ళి తెలుసా? దీన్ని కూడా కమ్మి మిషన్ అంటారు చూడక్క అంటున్నాడు.
దానికి ఇవి ఉండవు, ఉత్త ప్లేన్ ఉంటుంది అది. సెల్ఫ్ సాధ చేస్తుంది అది.
లేదే, పండ్లు పండ్లు ఉన్నాయి, పండ్లు పండ్లు ఉన్నాయి చూసినావా?
ఆ? ఉందా?
నేను మా తమ్ముడు ఇద్దరం చూసినాం దాన్ని. పండ్లు పండ్లు ఉన్నాయి, సాఫ్గా లేదు. సాఫ్గా ఉంటే ఆడ పోతుంది నీకు. పండ్లు పండ్లు ఉన్నందుకే రసం కారుతుంది చెరుకు రసం.